ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ చేయడం జరిగిందనమాట. వెబ్సైట్లో మనకు మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఒకసారి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం చూసుకుందాం. సో కంప్లీట్గా మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎంపీడీఓ అప్రూవల్ అని చాలామందికి చూపెడుతుంది. సో దాని తర్వాత ఎంపీడీఓ ఆఫీస్లో అప్రూవ్ చేసిన తర్వాత మనకు సో కలెక్టర్ అప్రూవల్ కోసం కలెక్టర్ ఆఫీస్కి అయితే పంపించడం జరిగిందనమాట. వాటికి సంబంధించి కలెక్టర్ అప్రూవల్ అంటూ కూడా మనకైతే అప్డేట్ అయిందనమాట. 100% మీకు అయితే ఇల్లు వస్తుంది. లిస్ట్ 1 వాళ్ళకి, లిస్ట్ 2 వాళ్ళకి కావచ్చు. కలెక్టర్ అప్రూవల్ అని మీకు మెసేజ్ చూపిస్తే ఆటోమేటిక్గా మీకు అయితే 100% హౌసెస్ అనేవి శాంక్షన్ అయితే అయ్యాయి అన్నమాట. 100% మీకు అయితే ఇండ్లు అయితే వస్తాయి. ఆ స్టేటస్ ఎలా చూడాలి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, మీరు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఆఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళు అనే పేరుతో మీకు కనిపిస్తూ ఉంటుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మీకు సర్చ్ పైన ఆప్షన్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ట్యాప్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ లేదా ఆధార్ కార్డ్ నెంబర్ లేదా అప్లికేషన్ ఐడి లేదా మీకు సంబంధించిన రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క స్టేటస్, అప్లికేషన్ స్టేటస్ చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను మొబైల్ నెంబర్ తోటి చూడాలనుకుంటా కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ పైన ట్యాప్ చేస్తున్నాను. ఇక్కడ ట్యాప్ చేసి ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసేయండి. సో మొబైల్ నెంబర్ లింకప్ లేకపోతే Aadhaar card number, Aadhaar card number లేకపోతే application number, so application number లేకపోతే రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అయితే నేను ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా సో ఇక్కడ pending for MPDO approval అని చూపిస్తుంది. చాలామందికి ఈ విధంగా అప్రూవల్ అని చూపిస్తుంది, కొంతమందికి అప్డేట్ కూడా అయిందనమాట. సో కలెక్టర్ ఆఫీస్ సంబంధించి అప్రూవల్ అనే మెసేజ్ కూడా ఈ విధంగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అది కూడా నేను మీకు ఈ వీడియో చివరిలో కూడా చూపిస్తాను. సో అలా ఎవరెవరికి వచ్చిందో వాళ్ళకి 100% ఇల్లు అయితే శాంక్షన్ అయ్యి మీకు అయితే 100% వస్తాయన్నమాట. ఇది లిస్ట్ 1 సంబంధించి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకు లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 కేటగిరీ వైజ్గా డివైడ్ చేశారు కాబట్టి ఇది రిమార్క్ చూసుకుంటే ఇక్కడ రిమార్క్ చూసుకుంటే మనకు లిస్ట్ 1లో సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించి pending for MPDO approval అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. సో ఇది కంప్లీట్గా మనకు ఎంపీడీఓ ఆఫీస్లో అప్రూవల్ అయిన తర్వాత కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. కలెక్టర్ అప్రూవల్ అని కూడా మీకు ఇక్కడ మెసేజ్ కూడా చూపిస్తుంది అనమాట. సో ఒకసారి మీరు ఈ విధంగా ఎంతమందికి ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ మీకు ఏమని మెసేజ్ ఉంది ఇక్కడ చూడండి, నాన్ పక్కా హౌసెస్ విత్ హౌస్ సైట్ అని ఉందా లేదా మీకు ఇక్కడ ఏమని మెసేజ్ ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అనమాట. అలాగే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన మీరు ట్యాప్ చేసి ఇందులో కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది.
సో ఆ మార్పులు ఏంటంటే, సో మీరు రెంట్కు ఉంటే మీకు సంబంధించిన ఆ రెంట్ హౌస్ యొక్క అడ్రస్, అలాగే ఆ ఫ్లాట్ యొక్క నంబర్స్, హౌస్ నంబర్స్ కానీ ఆ విధంగా వేశారా లేదా, సో మీ యొక్క వీ డీటెయిల్స్ అప్డేట్ చేశారా లేదా ఒకసారి చూసుకోండి అనమాట. సో మీరు ఒకవేళ రెంట్కు ఉంటే మీకు సంబంధించిన రెంట్ హౌస్ సంబంధించి అడ్రస్, అలాగే ఇంటి నంబరు, ఆ కాలనీ నంబర్ అన్నీ ఇక్కడ వేయాలన్నమాట. సో వేశారా లేదా అది కూడా మీరు చూసుకోండి. సో ఇప్పుడైతే అప్డేట్ చేస్తున్నారు. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకు ఈ విధంగా ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు కొంచెం విధంగా స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసుకుంటే ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట ప్రెజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్. ఇక్కడ ఓన్ ఉంటే ఓన్ హౌస్ చూపెడుతుంది, రెంట్ ఉంటే రెంట్ అని చూపిస్తుంది అనమాట. సో మీ ఇల్లుకు సంబంధించి ఇక్కడ బ్రిక్స్ అంటే ఇటుకలతో ఉందా లేదా పూరి గుడిసిన పెంకటుల్లా ఈ విధంగా చూపిస్తుంది అనమాట. టైప్ ఆఫ్ రూప్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో సిమెంట్ సీట్స్ అనమాట. రేకులు ఇల్లు ఉంటే సిమెంట్ సీట్స్ అని చూపిస్తుంది. సో ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఓన్ హౌస్ సైట్ అని చూపిస్తుంది. ఒకవేళ మీరు సర్వే మీకు సంబంధించిన సర్వే నంబర్ ఫ్లాట్ ఒకవేళ మీరు రెంట్కు ఉంటే ఇక్కడ రెంట్ అని చూపిస్తుంది. ఆ రెంట్కు ఉన్నటువంటి ఇంటి నంబర్ ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి ముందుగా. మెయిన్ ఇది మనకు మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ అనమాట. సో రెంట్ హౌస్ యొక్క సో ఫ్లాట్ నంబర్ కానీ ఆ కాలనీ అడ్రస్ కానీ ఆ ఇంటి అడ్రస్ కానీ ఇక్కడ అప్డేట్ చేశారా లేదా ఒకసారి ఇది చూసుకోండి. చాలామందికి అయితే వెయ్యలేరు అనమాట. ఒకసారి మీరు కన్ఫర్మ్ అయితే ఇక్కడ చూసుకోండి. లేకపోతే మీకైతే సో మీరు రెంట్కుంటే అక్కడ రెంట్కి సంబంధించి అడ్రస్ లేకపోతే మీకైతే ఇల్లులు అయితే రావన్నమాట. అయితే చూడండి, దాని తర్వాత మీకు సంబంధించిన కంప్లీట్గా డీటెయిల్స్ అయితే చూసుకోండి. సో దాని తర్వాత మీకు సంబంధించిన ఇక్కడ ఆధార్ కార్డ్ నంబర్స్ కూడా ఉంటాయి. సో మీకు సంబంధించిన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ చూపిస్తుంది. సో దాని తర్వాత ఇక్కడ ఫొటోస్ అన్నమాట. సో మీ అప్లికేషన్ స్టేటస్ అంటే డీటెయిల్స్, మీకు ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ డేట్, ఒకవేళ మీకు ఇల్లు శాంక్షన్ అయితే సో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు బేస్మెంట్ లెవెల్ శాంక్షన్ అయితే ఇక్కడ మీకు ఫస్ట్లో ముగ్గు వేస్తారు కదా. సో వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ చూడండి మార్కింగ్ చేసేటప్పుడు ఒక ఫోటో అలాగే డేట్ ఇక్కడ మెన్షన్ చేస్తారు. బేస్మెంట్ లెవెల్ అయిపోయిన తర్వాత బేస్మెంట్ లెవెల్ ఫోటో తీసుకున్న తర్వాత అక్కడ డేట్ కూడా మెన్షన్ చేసి మీకు 1 lakh rupees అయితే పేమెంట్ స్టేటస్ కూడా చూపెడుతుంది. అలాగే ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఉంటుందన్నమాట. స్టెప్ బై స్టెప్ అయితే మీకు అమౌంట్ అయితే క్రెడిట్ కావడం జరుగుతుంది. ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు no stage wise payment details available అంటే మాకు ఇంకా శాంక్షన్ కాలేదు కాబట్టి ఈ విధంగా చూపిస్తుంది. ఒకవేళ మీకు శాంక్షన్ అయితే పేమెంట్ వైజ్ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి చూసుకోండి. అలాగే మీకు ఎంపీడీఓ పెండింగ్ అని అప్రూవల్ అని ఉందా లేదా మీకు బేస్మెంట్ లెవెల్ ఎంట్రీ అప్రూవల్ అని ఉందా, ఏమని ఉందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. So BL stage entry level అని ఉంటే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి బిఎల్ స్టేజ్ ఎంట్రీ లెవెల్ అని చూపిస్తుంది. ఆ కంప్లీట్గా ఫోటో తీసుకున్న 15 డేస్ లేదా 1 వీక్ లేదా 1 మంత్ లోపు అయితే మీకు 1 lakh rupees అయితే అకౌంట్లో క్రెడిట్ కావడం జరుగుతుందన్నమాట. సో ఇంతకుముందు చెప్పాను కదా, సో ఇక్కడ pending for MPDO approval ఉంది, అలాగే కలెక్టర్ అప్రూవల్ కూడా చూపిస్తుందని ఒకసారి చూపిస్తాను చూడండి.
సో ఈ విధంగా చాలామంది కూడా చూపిస్తుంది అనమాట, pending for collector approval. అంటే ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో కంప్లీట్గా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని అప్రూవ్ చేసిన తర్వాత సో ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులు కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. అక్కడ కలెక్టర్ వాటిని కంప్లీట్గా తనిఖీ చేసి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కలెక్టర్ అప్రూవల్ చేస్తే మీకైతే ఇల్లు అయితే శాంక్షన్ కావడం జరుగుతుందన్నమాట. ఒకసారి ఈ మెసేజ్ ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదో కింద నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఓన్ హౌజా రెంట్ హౌజా వాటికి సంబంధించిన అడ్రస్ అప్డేట్ చేశారా లేదా దానికి సంబంధించి కూడా కంప్లీట్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి నేను 500 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళకు షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.